సారీస్. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడబోతున్నామండి. నార్మల్ గా చెప్పాలంటే ఇది ఒక ఫ్యాన్సీ వేర్ సారీ అన్నమాట. చాలా ట్రెండింగ్ ఉన్నటువంటి కలెక్షన్ ఇది. బయట మీకు చాలా అంటే చాలా ఎక్కువ రేట్లో మనకి సేల్ చేస్తున్నారు. దీని క్వాంటిటీ కూడా చెప్తాను. లాస్ట్ టైం కూడా ఇది మనం సేల్ చేసాము. అయితే దీంట్లో నేను ఒక రెండు సారీస్ కూడా తీసుకున్నాను అని కూడా లాస్ట్ టైం మెన్షన్ చేశాను. అవే సారీస్ కలర్స్ లో వచ్చాయన్నమాట. అప్పుడు మనం ఒక టూ టు త్రీ కలర్స్ మాత్రమే చూసాము, కానీ ఇప్పుడు ఎక్కువ కలర్స్ లో వచ్చాయి కాబట్టి అవన్నీ నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ ఇప్పుడు నేను కట్టుకున్న సారీ ఏదైతే ఉందో క్వాంటిటీ మనకి ఇంత ఉందండి. కింద వరకు కూడా నేను కట్టుకున్న సారీలో ఉన్నటువంటి కలెక్షనే ఉంది. ఆ తర్వాత కింద ఇంకా వేరే కలర్స్ చూపి పెట్టాము. అంటే అది కొంచెం క్వాంటిటీ తక్కువ వచ్చింది, ఎందుకంటే ఇప్పుడు పర్పుల్ కలర్ అనేది ఎక్కువ ట్రెండింగ్ ఉంది కాబట్టి నేను ఆ కలరే ఎక్కువ తెప్పించడం జరిగింది. అంతేకాకుండా ఈ పీచ్ కలర్ కూడా ఎక్కువ మంది అడిగారు లాస్ట్ టైం నేను కట్టుకున్నప్పుడు, సో అవి కూడా నేను ఎక్కువే తెప్పించాను. మళ్ళీ కింద పర్పుల్ కలరే కానీ ఇంకొక డిజైన్ లో అన్నమాట. కలెక్షన్ అయితే మన దగ్గర ఇంత ఉంది అండి. చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏమైనా సారీస్ నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేసేసుకోండి. ప్రతి ఒక్క నంబర్ ప్రతి ఒక్క సారీకి కూడా నంబర్ అనేది ఇస్తాము. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ తీయండి. కింద మేము త్రీ నెంబర్స్ ఇచ్చాము చూడండి. ఈ త్రీ నెంబర్స్ కి వాట్సాప్ ఉంటుంది, కానీ పేమెంట్ డీటెయిల్స్ మాత్రం ఫస్ట్ నెంబర్ కి సెకండ్ నెంబర్ కి మాత్రమే ఉంది. మీరు థర్డ్ నెంబర్ కి ఆర్డర్ చేసుకుంటే కనుక పేమెంట్ దేనికి చేయాలి అనేది వాళ్ళు చెప్పేస్తారు మీకు. ఓకే, అదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. చక్కగా మీరు ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చిన సారీ ఆర్డర్ చేసేసుకోండి. ప్రతి సారీకి కూడా అన్ని నంబర్ ఇస్తాం, ఇట్లా నంబర్ చూసుకోండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ డ్యామేజ్ మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుంటే సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి ప్రతి ఒక్క సిస్టర్ కూడా ఎక్కడ ఆన్లైన్లో ఏ వస్తువు ఆర్డర్ చేసినా కానీ తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. శారీ నెంబర్ వన్, ఇది నేను నేను లాస్ట్ టైం కూడా నేను తీసుకున్నానండి. దానికి సంబంధించిన బ్లౌజే అన్నమాట. ఇదే సారీ తీసుకున్నాను. సేమ్ మనకి బోర్డర్ కానీ మొత్తం బ్లౌజ్ అంతా కూడా సేమ్ యాజ్ it is గా వస్తుంది చూడండి. ఇది శారీ వచ్చేసి మనకి సెమీ చందేరి సీకో పట్టు అండి. ఆ టూ సైడ్స్ బోర్డర్ చూడండి, one side small size border వచ్చింది, చిన్న బోర్డర్ విత్ సిల్వర్ కలర్. ఇది ప్రింట్ కాదు, శారీ వీవింగ్ లో వచ్చినటువంటి బోర్డర్. అండ్ సెకండ్ వైపు వచ్చిన బోర్డర్ చూడండి, లీఫ్ డిజైన్ లాగా ప్రింట్ ఇచ్చారు. ఇది మాత్రం మనకి లైన్స్ అనేది మాత్రం వీవింగ్ లో వచ్చాయి, కానీ దానిపైన ఏదైతే మీకు లీఫ్ డిజైన్ కనిపిస్తుందో అది ప్రింటెడ్ మోడల్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. నేను హైట్ కూడా మీకు ఈ శారీస్ ఎంత ఉంటాయి అనేది కూడా చూపిస్తాను. అలాగే మధ్యలో కూడా మొత్తం ప్రింట్. ఇది మనకి బ్రింజాల్ కలర్ లో వచ్చిన శారీ అన్నమాట. డ్రాప్ డిజైన్ ఇచ్చేసి మ్యాంగో ఏమో గోల్డ్ కలర్ లో ఇచ్చారు, ఇదేమో సిల్వర్ కలర్ కాంబినేషన్ లో ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనం నేను ఏదైతే వేసుకున్నానో ఇది నేను కుట్టించుకున్నటువంటి బ్లౌజ్ అన్నమాట. శారీ క్లాత్ ని ఇలా డిజైన్ చేయించుకున్నాను. అండ్ మనకి టోటల్ గా చిన్న చిన్న ఫ్లవర్స్ తో వస్తుంది ఇదే డిజైన్. ఇప్పుడు నేను ఒక కొత్త శారీ ఏదైతే ఉందో నేను ఓపెన్ చేసి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఇదండి బ్లౌజ్. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ ఉంది కదా, అది మనకి సిల్వర్ కలర్ వచ్చింది డ్రాప్ డిజైన్. ఇక్కడ మనకి గోల్డ్ కలర్ డ్రాప్ ఇదే ఫ్లవర్ వచ్చింది అనమాట. ఇది నేను అప్పట్లో తీసుకున్నది కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయింది. నేను సిల్వర్ కలర్ బుటీతో ఉన్నటువంటి బ్లౌజ్ వేసుకున్నాను. ఇక్కడ వచ్చిన బ్లౌజ్ వచ్చేసి కొంచెం gold and yellowish colour, gold అంటే బ్రైట్ గోల్డ్ కాదు, ఎల్లోయిష్ కలర్ లాగా, శాండిల్ ఎల్లో కలర్ లాగా వచ్చినటువంటి బ్లౌజ్ ఇచ్చారు. బోర్డర్ మాత్రం సేమ్ యాజ్ it is border ఇచ్చారనమాట, సేమ్. ఓకే, కొంచెం కొంచెం చేంజ్ ఉంటుంది. కాకపోతే బ్లౌజ్ కి వచ్చిన డిజైన్ కానీ శారీ డిజైన్ కానీ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. లీఫ్ డిజైన్ తో వచ్చింది, ఇక్కడ కనిపిస్తుంది కదా క్లియర్ గా. ఈ ఇది ఇది వస్తుంది అనమాట. శారీ నెంబర్ వన్. నేను ఇంకొక శారీ కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదే శారీ నేను స్టెప్స్ పెట్టుకుని చూపిస్తున్నానండి, మీకు ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా కోసం మాత్రమే. చూడండి ఎంత మంచిగా చక్కగా సెట్ అయిందో. రేట్ తక్కువ కానీ మనకి క్వాలిటీ పరంగా లుక్ వైజ్ గా చూసినా కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. Seven ninety nine free shipping లో వచ్చేస్తుంది అనమాట. దీంట్లో కలర్ చాయిస్ కూడా ఉంది కాబట్టి మీకు నచ్చిన శారీస్ ని ఆర్డర్ చేసేసుకోండి. శారీ నెంబర్ టూ, కలర్ కూడా టోటల్ గా చేంజ్ అండి. ఈ కలర్ లో కూడా నేను ఒక శారీ అయితే తీసుకున్నాను, దాని బ్లౌజ్ ఇది అనమాట. సేమ్ కలర్ లో కొంచెం డిజైన్ చేంజ్ లో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. నేను తీసుకున్న శారీకి సంబంధించి మాట్లాడుతున్నాను. ఇది sari number two, seven ninety nine free shipping కాబట్టి అందరికీ అఫోర్డబుల్ రేట్ అనమాట ఇది. శారీ చూడండి పీచ్ కలర్. నేను వేరే శారీ కూడా మీకు చూపిస్తాను. అండ్ కట్టుకుంటే ఎలా ఉంటుంది, స్టెప్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇట్లా చూడండి. నేను ఇంకొక కలర్ కాంబినేషన్ చూపిస్తాను కాబట్టి మీకు ఇంకా డౌట్ లేదు. నేను మీరు స్క్రీన్ షాట్ మాత్రం నేను నంబర్ పట్టుకుని ఉన్నాను కదండి, అట్లా కంపల్సరీ తీయండి, లేదు అంటే కనుక కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఈ శారీస్ క్వాంటిటీ కూడా అండి మా దగ్గర ఇంత ఇక్కడ వరకు మాత్రమే ఉన్నాయన్నమాట. ఈ పీచ్ కలర్ కి గ్రే కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా మూవింగ్ ఉన్నటువంటి కలర్ కాంబినేషన్, చాలా ఫాస్ట్ గా సేల్ అయ్యే కలర్ కాంబినేషన్ ఇది. క్వాంటిటీ కూడా ఇంత మాత్రమే వచ్చిందండి, ఆల్మోస్ట్ ఒక ట్వంటీ శారీస్ వరకు మాత్రమే వచ్చాయి అనమాట ఒక్కొక్క కలర్ కాంబినేషన్ లో. ఓకే, ఇది నేను మీకు ఒక ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. హైట్ ఎంత ఉంది, వెయిట్ ఎంత ఉంది. వెయిట్ వెయిట్ అంటే కొంచెం ఇప్పుడు కష్టము. హైట్ చూడండి ఇక్కడ వరకు వచ్చింది. నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంటాను నేను, ఇలా ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు నేను ఈ సారీ అనేది ఫోల్డింగ్స్ లో కట్టుకున్నాను కదా, అంటే స్టెప్స్ పెట్టేశాను కాబట్టి మీకు డిజైన్ అనేది హైలైట్ అవుతూ కనిపించదు. సో ఈ సారీ ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఇది పళ్ళు, థ్రెడ్స్ ఇట్లా వచ్చాయి, మళ్ళీ ఇది డ్యామేజ్ అనుకుంటారేమో అనుకోకండి. ఇది పళ్ళు, సెమీ చందేరి సీకో పట్టు శారీస్ ఇవి. శారీ మిడిల్ పార్ట్, అయ్యో మొత్తం వచ్చింది కాబట్టి ఇంక ఓపెన్ చేసేస్తా. డిజైన్ చూడండి ఎలా ఉందో. మీరు ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీయకండి ప్లీజ్. కొంచెం నేను నంబర్ పట్టుకున్నాను కదా సిస్టర్స్, అక్కడ ఉన్నప్పుడు తీస్తే కనుక నాకు కూడా ఈజీగా ఉంటుంది. Peach colour and grey colour combination తో కింద బోర్డర్ కూడా చూడండి, మ్యాంగో డిజైన్ తో ఉన్నటువంటి బోర్డర్ చాలా బాగా కనిపిస్తుంది.
కనిపిస్తుంది కదా, చాలా బాగా ఇచ్చారు. ఇది మధ్యలో అంతా ప్రింటెడ్ మోడలే. ఓకే, లైట్ వెయిట్ ఉంటుంది. హైట్ కూడా ఆల్రెడీ చూపించాను, చాలా లైట్ వెయిట్ అండి, అసలు మీరు ఊహించలేరు అంత లైట్ వెయిట్ ఉంటుంది. ఇది బ్లౌజ్, సర్కిల్స్ లాగా మనకి బ్లౌజ్ వచ్చింది. కింద బోర్డర్ మాత్రం సేమ్ యాజ్ it is బోర్డరే ఉంటుంది. టోటల్ గా శారీ కనుక కట్టుకుంటే లుక్ వచ్చేసరికి నేను ఇటు పక్కకు నుంచి చూపిస్తాను. ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. సింగిల్ స్టెప్ వేసినా కానీ చాలా అంటే చాలా కలర్ఫుల్ అండ్ బ్రైట్ గా కూడా కనిపిస్తుంది. Same sari number three, cloth అంతా సేమ్ ఉంటుందండి, కాకపోతే డిజైన్ చేంజ్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ కూడా మనకి చేంజ్ ఉంటుంది. నంబర్ వచ్చేసి ఇలా. అలాగే మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదా అండి, ఆ పార్సిల్ ఫోటో ఏదైతే మీకు పెడతామో అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే అండి. చాలా మంది డిజపియరింగ్ మెసేజెస్ ఆన్ చేసి పెడుతున్నారు. ఇంకా మీరు అలా ఆన్ చేయడం వల్ల ఏంటంటే మేము పెట్టినా కూడా మాకు పెద్దగా యూజ్ అయితే ఉండదు. మీరు మీ మెసేజెస్ ఏవైతే మళ్ళీ ఎప్పటికప్పుడు డిలీట్ అయిపోతూ ఉంటాయో మా దగ్గర కూడా సేమ్ అదే టైంలో డిలీట్ అయిపోతున్నాయి. కాబట్టి డిజపియరింగ్ మెసేజెస్ పెట్టుకుంటా మాకు సంబంధమే లేదు, అదైతే గుర్తు పెట్టుకోండి. మా దగ్గర ప్యాక్ ఫోటో కూడా మీరే తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. ఓకే, అది ఆన్ చేసి పెట్టుకోకండి దయచేసి. శారీస్ అంటే మన వరకు అయినా సరే ఆ పార్సల్ మీ ఇంటికి రీచ్ అయ్యి బాగుంది అంతా అనుకునే వరకు మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి శారీ నెంబర్ త్రీ. ఇది మ్యాంగో ఎల్లో కలర్ లోనే కొంచెం లైట్ కలర్ ఉంటుందండి. దానికి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో చక్కగా బోర్డర్స్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా అండి మనకి పైతానీ స్టైల్ డిజైనింగ్ ఉంటుందన్నమాట. కాకపోతే ఇదంతా వీవింగ్ కాదు, మనకి ప్రింటెడ్ మోడల్లో వస్తుంది. ఇక్కడ మీకు ఏదైతే క్రీపర్ లాగా డిజైన్ కనిపిస్తుందో ఇదంతా కూడా మనకి ప్రింటెడ్ మోడల్లోనే వచ్చింది. సిల్వర్ కలర్ లైన్స్ మాత్రమే మనకి ఆ శారీ వీవింగ్ లో వచ్చినటువంటి లైన్స్ అన్నమాట. టోటల్ శారీ ఎంటైర్ లుక్ అనేది మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఇది మనకి పళ్ళు కింద కనిపిస్తుంది కదా కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్, అది మనకి పళ్ళు వచ్చింది. అదే కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు. ఓకే, చాలా బాగుంటాయండి శారీస్. కలర్స్ అన్ని కూడా చాలా మంచి కలర్స్ ఇచ్చారనమాట ఇందులో. కాకపోతే ఎక్కువ మూవింగ్ ఉన్న కలర్ ఏదైతే బ్రింజాల్ కలర్ ఉందో ఆ కలర్ మాత్రం నేను ఎక్కువ తెప్పించడం జరిగింది. కింద ఉన్న త్రీ నెంబర్స్ కి వాట్సాప్ ఉంది. First number and second number కి మాత్రమే గూగుల్ పే అండ్ ఫోన్ పే ఉంది కాబట్టి మీరు అవి మాత్రమే చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్ కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అలాగే మీరు పేమెంట్ చేసిన తర్వాత కింద అడ్రస్ కూడా వెంటనే ఇచ్చేసేయండి. అడ్రస్ కూడా అండి మీరు ఏదైనా స్నాప్ తీసి పెట్టడము అలా కాకుండా కొంచెం టైప్ చేసి క్లియర్ గా పెట్టండి, డోర్ నెంబర్ తో సహా. ఏవో రెండు మూడు లైన్స్ పెట్టేసి ఇదే మా అడ్రస్ అంటున్నారు, దాంట్లో పేరు ఉండట్లేదు, ఊరు ఉండట్లేదు, పిన్ కోడ్ ఉండట్లేదు, ఏమీ ఉండట్లేదు.
మధ్యలో ఉన్న అడ్రస్ ఏదైతే కాలనీ నేమ్ ఉంటుంది, తర్వాత ఆ ఏరియాకి ల్యాండ్ మార్క్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే ఉంటుంది. అలా కాకుండా మీరు పేరు, డోర్ నెంబరు, కాలనీ, ఊరు పేరు, పిన్ కోడ్ అండ్ ఫోన్ నెంబర్తో సహా ఇవ్వండి. మీరు ఫోన్ నెంబర్ ఇవ్వకపోతే మేమేం చేస్తున్నామంటే, మీరు మాకు ఎలాగో వాట్సాప్ చాట్ చేస్తున్నారు కాబట్టి ఆ నెంబర్ని మేము పెట్టేస్తున్నాం. మీకు పోస్టల్ వాళ్ళు, డిటీడీసీ వాళ్ళు కాల్ చేస్తుంటే మీరైతే ఆ నెంబర్ not working అని వచ్చేస్తుంది. సో ఆ పార్సల్స్ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాయన్నమాట. అందుకనేసి మీరు మీది ఏదైతే వర్కింగ్ నెంబర్ ఉంటుందో డైరెక్ట్గా కాల్స్కి మాత్రమే, వాట్సాప్ కాల్స్కి కాదు, డైరెక్ట్గా కాల్స్కి మీకు ఏదైతే వర్కింగ్ నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ని మాత్రమే మాకు ఇక్కడ ఇవ్వండి. ఓకే, ఇది శారీ నెంబర్ త్రీ. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఫస్ట్ నెంబర్ శారీ ఏ కలర్ అయితే ఉందో సేమ్ కలర్ కాంబినేషన్లోనే డిజైన్ చేంజ్లో ఇప్పుడు మనం ఇంకొక శారీ చూస్తున్నామండి. శారీ మధ్యలో అంతా కూడా మనకి బ్రింజాల్ కలర్ ఉంటుంది. బ్రింజాల్ కలర్ మీద డిజైన్ చేంజ్ అన్నమాట. అలాగే బోర్డర్స్ వచ్చేసరికి ఇంతకు ముందు మనం చూసిన దాంట్లో డార్క్ బ్రింజాల్ కలర్ ఉంటుంది. ఇదేంటంటే బ్లూ కలర్ లో ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఎక్కువ మూవింగ్ ఉన్న కలర్ ఈ కలరే కాబట్టి, ఎక్కువ సేల్ కూడా అవుతున్న కలర్ ఈ కలరే కాబట్టి నేను ఈ కలర్ లో త్రీ డిజైన్స్ అంటే three colours variation design changes లో తెప్పించాను. ఆ చూసారు కదా, లీఫ్ డిజైన్ లాగా వచ్చింది, చాలా బాగుంటుందండి. మనకి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, మొత్తం ఇలా ఉంటుంది అనమాట. ప్రింటెడ్ మోడల్. క్లాత్ మాత్రం మనకి ఇది చాలా మంచి క్లాత్ వస్తుంది, జాలీ టైప్ ఆఫ్ క్లాత్ కాకుండా సాఫ్ట్ మెటీరియల్లో వస్తుంది. సెమీ చందేరి సీకో పట్టు శారీ అన్నమాట ఇది. ఆ, మంచిగా సేల్ అవుతున్నటువంటి శారీ. అండ్ శారీలో మనకి పళ్ళు అనేది బ్లూ కలర్ లో ఇలా చెక్స్ టైప్ లో ఇచ్చారండి. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సేమ్ వచ్చింది, చెక్స్ లాగానే ఇచ్చారు, బ్లూ కలర్ బ్యాక్గ్రౌండ్ లోనే వచ్చింది. క్లాత్ పరంగా అయితే మాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, క్వాలిటీ ఉంది క్లాత్ అయితే మాత్రం. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. మనకి త్రీ నెంబర్స్ ఉన్నాయి, త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే, రెండు నెంబర్స్ కి ఒకటే టైంలో కాంటాక్ట్ అవ్వద్దు అండి. ఎందుకంటే నేను ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నాను. రెండు చోట్ల స్క్రీన్ షాట్ పెడుతున్నారు, రెండు చోట్ల శారీస్ స్టాప్ చేసి పెడుతున్నాం. అమౌంట్ కౌంట్ చేసుకునేటప్పుడు మాత్రం ఒక అమౌంట్ తేడా వస్తుంది. అట్లా మళ్ళీ మొత్తం ఒక వన్ అవర్ మేము మొత్తం చేస్తే కానీ ఆ అమౌంట్ అనేది మాకు టాలీ అవ్వట్లేదు. కాబట్టి దయచేసి ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. నేను ఇంకొక కలర్ శారీ చూపిస్తా ఇప్పుడు. ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి పీకాక్ బ్లూ కలర్ బోర్డర్ తో మనకి చక్కగా గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ ఇచ్చారు. దీని మీద ఉన్న డిజైన్ వచ్చేసి పైతానీ డిజైన్ ఉంటుందన్నమాట. బోర్డర్ చూసినట్లయితే కలర్ చూడండి, మళ్ళా శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ ని కూడా మనకి బోర్డర్ లో టచ్ చేశారు. చాలా స్టైలిష్ గా కనిపిస్తుంది మనకి బోర్డర్ మాత్రం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఆ మెటీరియల్ పరంగా చూసినా కానీ మంచి మెటీరియలే వచ్చిందండి ఇది. రేట్ కూడా మనకి చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. సెమీ చందేరి సీకో పట్టు శారీ. పట్టు శారీ అన్నాను కదా అని పట్టు టైప్ ఆఫ్ క్లాత్ అనుకునేరు, చందేరి చీకో సీకో పట్టు అన్నమాట. చినాన్ పట్టు అని ఒకటి వచ్చింది, ఐడియా ఉంది కదా చినాన్ అనేసి. ఇప్పుడు చినాన్ పట్టు శారీ, చినాన్ కాటన్ అని అంటున్నారు, ఆ టైప్ లో ఉంటుంది. కానీ ఇది మనకి రియల్ గా మనం చెప్పుకోవాలంటే మాత్రం చందేరి సీకో వస్తుంది. ఓకే, శారీ మొత్తం ఇలా వచ్చింది.
టోటల్ ఇలా ఉంటుంది. ఈ శారీలో పళ్ళు చూసారా, పళ్ళు ఇలా ఇచ్చారు. ఇది బ్లౌజ్. కొంచెం డిఫరెంట్ కలర్ కావాలి అనుకుంటే కనుక మీరు ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. Saree C five. Saree number six నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్ అండి. ఇది వచ్చేసి మనకి లైట్ వంగ పువ్వు రంగు ఉంది కదా, ఆ కలర్ లో ఇచ్చారు. అండ్ మనకి పికాక్ బ్లూ కలర్ తో మనకి చక్కగా బోర్డర్ అనేది డిజైన్ చేశారు. ఈ పికాక్ బ్లూ కలర్ లో మనకి నావీ బ్లూ కలర్ కూడా కొంచెం మిక్స్ ఉంటుందండి. మొత్తం శారీ అంతా కూడా లైట్ ప్రింటెడ్ మోడల్ లో ఇచ్చారనమాట. మొత్తం లీఫ్ డిజైన్. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ ఉంది కదా, సేమ్ అదే టైప్ డిజైన్ లో మనకి జస్ట్ కలర్ చేంజ్ లో మనం చూస్తున్నాము. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ తో ఇచ్చారు. ఫస్ట్ నేను వేసుకున్నటువంటి బ్లౌజ్ కూడా మీకు ఐడియా ఉంది కదా, ఫ్లవర్స్ తో ఇచ్చారు. అదే టైప్ లో ఇలా ఇచ్చారనమాట. బోర్డర్ కూడా సేమ్ యాజ్ it is, శారీలో ఏదైతే బోర్డర్ ఉందో అదే బోర్డర్ ఇక్కడ కంటిన్యూ అవుతుంది. శారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అన్నమాట. మీకు ఈ కలర్స్ లో ఏదైనా శారీ నచ్చితే కనుక తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. అలాగే ఎవ్రీడే నైన్ ఓ క్లాక్ కి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఆ టైంకి చక్కగా మీకు ఏమైనా వర్క్స్ ఉంటే కనుక కంప్లీట్ చేసేసుకుని మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టామండి. మీ వాల్యుబుల్ కమెంట్, చాలా మంది సిస్టర్స్ మంచి పాజిటివ్ గా ఉన్నటువంటి కమెంట్స్ అయితే పెడుతున్నారు. ఇంకా తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎవ్రీడే మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అన్ని పెడుతున్నాం కాబట్టి చాలా మంది తీసుకుంటున్నారు కదా. మీరు కూడా మీ వాల్యుబుల్ కమెంట్ ఏదైతే ఉందో అది ఒక మెసేజ్ కనుక పెట్టారనుకోండి కమెంట్ సెక్షన్ లో, అంటే ప్రీమియర్ లో పెట్టినప్పుడు కాకుండా కమెంట్ సెక్షన్ లో పెట్టారనుకోండి, అది ఇంకొంతమంది సిస్టర్స్ కి తెలుస్తుంది. ఓకే, అలాగే మీకు ఇంతకు ముందు మేము మష్రూమ్ సిల్క్ సారీస్ అని చెప్పాం కదా, అవి క్వాలిటీ చాలా బాగుంటుందండి. అది మనకి కలకత్తా నుంచి వచ్చినటువంటి సారీస్ అన్నమాట. సూరత్ క్వాలిటీ వేరుంటుంది, కలకత్తా క్వాలిటీ వేరే ఉంటుంది. మనకి ఏంటంటే ఇమిటేషన్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి మీకు ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీలో కూడా వచ్చేస్తున్నాయి ఈ సారీస్ అనేది. మీరు చూసుకుని తీసుకోండి. ఒకసారి అక్కడ క్వాలిటీ తెప్పించుకోండి, తర్వాత మన దగ్గర క్వాలిటీ. ఎందుకంటే అలా టెస్ట్ చేయాలి మీరు అనుకుంటే కనుక ఏముంది, ఒక ఆరు వందలు ఏడు వందలు పోయింది అనుకుని మీరు రెండు చోట్ల తెప్పించుకుని చూడండి. మీకు ఆ క్వాలిటీ పరంగా ఏమైనా తేడా ఉంటే కనుక అప్పుడు మీరు మమ్మల్ని అడిగితే కనుక నేను మీకు చక్కగా రిప్లై ఇస్తాను. ఓకే, క్వాలిటీ తేడా ఉంటుంది. నేను దీంట్లో ఫైవ్ ఫిఫ్టీ క్వాలిటీ కూడా నేను తెప్పిస్తున్నాను. తెప్పించిన తర్వాత అది ఇది పక్క పక్కన పెట్టి ఆ క్వాలిటీ అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Love you all. ఇప్పటి వరకు చూస్తూ లైక్ చేయకపోతే కనుక ఎవరైనా తప్పకుండా లైక్ చేయండి. Thank you.